అందరికీ నమస్కారం అండి. మా అంగన్వాడీ కేంద్రానికి అయితే విత్తనాలు ఇచ్చారు. ఏమేమంటే టమాటా విత్తనాలు వచ్చేసి 1 గ్రాము ఇచ్చారు. బెండ విత్తనాలు 10 గ్రాములు, బీరకాయ విత్తనాలు 20 గ్రాములు, సొరకాయ విత్తనాలు 20 గ్రాములు, దోసకాయ విత్తనాలు 3 గ్రాములు, గోరు చిక్కుడు విత్తనాలు 20 గ్రాములు అంటే గోకరకాయలు, మునగ విత్తనాలు 10 గ్రాములు, తోటకూర 30 గ్రాములు, పాలకూర 30 గ్రాములు. ఈ విత్తనాలు అయితే ఇవ్వటం జరిగింది. ఇవైతే అంగన్వాడీ సెంటర్లో అయితే పెట్టమని చెప్పారు. నేను ఒక పక్కకైతే బాగు చేసి ఆ చెట్లని పీకి, పిచ్చి చెట్లు చాలా మొలిసినాయి, మాకు హెల్పర్ లేరు కాబట్టి నేనే ఇక్కడ శుభ్రం చేసి అయితే విత్తనాలు పెడుతున్నాను. అటు లాస్ట్ సైడ్కి బెండకాయ విత్తనాలు అయితే పెడుతున్నాను అన్నట్టు. బారుగా నేను కొడవలతోటి అయితే బారుగా గుంతలాగా చేశాను. చేసి అందులో విత్తనాలు వేసి పూడుతున్నా అన్నట్టు. అలా 3 లైన్లు చేశాను. ఒక లైన్ వచ్చేసి బెండ విత్తనాలకి, నెక్స్ట్ దాని పక్కనే తోటకూర విత్తనాలు, మళ్ళీ దాని పక్కన పాలకూర విత్తనాలు అనేది 3 లైన్లు అయితే ఇక్కడ ఈ ప్లేస్లో పెట్టడం జరిగింది. మళ్ళీ వేరే దగ్గర అయితే గోరు చిక్కుడు విత్తనాలు అంటే గోకరకాయలు అంటారు కదా, అవి ఆ విత్తనాలు పెట్టాను. ఒక దగ్గర మునగ విత్తనాలు పెట్టాను, సొరకాయ విత్తనాలు పెట్టాను, అలాగే బీరకాయ విత్తనాలు అనేది పెట్టడం జరిగింది. అయితే ఈ విత్తనాలు ఇచ్చి మాకు ఇవి మొలిసిన తర్వాత ఫొటోస్ కానీ తీసి పెట్టాలని అయితే చెప్పారు. మరి ఇవి మొలుస్తాయా లేదా అని అయితే నేను ఈరోజు వీడియో చేసే టైంకి అయితే మొలిసాయి. నేను ఆ విత్తనాలు మొలిసినవి కూడా నేనైతే వీడియో తీశాను. ఎందుకంటే మా బల్లోకి గేటుకి తాళం లేదన్నట్టు, ఆవులు కోళ్ళు అన్నీ వస్తుంటాయి. కోళ్ళు పైనుంచి కానీ దూకొచ్చి మొత్తం తవ్వుతాయి అన్నట్టు. తవ్వి అంతలక్క అగో విత్తనాలన్నీ అయ్యే ప్యాకెట్స్ అండి. ఒక్కొక్కటి 10 గ్రాములు 20 గ్రాములు అలా ఇచ్చారు కదా. తోటకూర పాలకూర మాత్రం 20-20 గ్రాములు ఇచ్చారు కదా, అవి పెట్టడం జరిగింది. వర్షం వచ్చి బాగా పదునైతే ఉంది కాబట్టి ఆ లైన్లు పెట్టేసరికి నా చేతికి అంటుకుంటున్నాయి. తోటకూర విత్తనాలు చాలా చిన్నగా ఉన్నాయి కదా, అవి నల్లగా ఆవాల కన్నా చిన్నగా ఉన్నాయి. ఇంకా అవి ఒక లైన్ అయితే పెట్టాను. తోటకూర విత్తనాలు కానీ బాగా మొలిసినాయి అండి, సన్నగా ఉన్నాయి. కాకపోతే నేను ఈరోజు వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు. బెండకాయ విత్తనాలు అయితే బాగానే మొలిసినాయి, అవి కనిపిస్తూనే ఉన్నాయి. ఇంకో ఇక్కడ వచ్చేసి ఇవి గోరు చిక్కుడు విత్తనాలు. గోరు చిక్కుడు విత్తనాలు అయితే బారుగా వేసా కదా, అవి మొత్తం అయితే మొలిసినవి. అదిగో ఇక్కడ ఇవన్నీ గోరు చిక్కుడు విత్తనాలు. కోళ్ళు ఉంచుతాయో లేవో చూడాలి. మొత్తం గడ్డి అంగన్వాడీ సెంటర్లో మొలిస్తే ఆవులు అవి బరిగొడ్లు అయితే తోలేరు, మొత్తం శుభ్రంగా తిన్నాయి గడ్డి మొత్తం. మరి అవి రాకపోతేనేమో శుభ్రంగా ఉండట్లేదు, అవి వస్తేనేమో మొత్తం చెట్లు ఆగం చేస్తాయని అయితే భయం అవుతుంటుంది. ఇంతకుముందు పుచ్చకాయ చెట్టు ఉండి పుచ్చకాయ కానీ కాసింది. అది నేను నెక్స్ట్ వచ్చేసరికి తెల్లారి వచ్చే కల్లా సాయంత్రం పూట మేపారు అనుకుంటా గొడ్లని, అవి తిన్నాయి. పుచ్చకాయ చెట్టు తిన్నాయి, పుచ్చకాయ కాయ కానీ ఉంది. ఆ కాయ నేను గడ్డి కప్పి దాచిపెట్టిన, అది కానీ తిన్నాయి.
ఇగో ఇక్కడైతే కంప పెట్టినా అన్నట్టు, మొన్న వేసిన విత్తనాలకి నేను విత్తనాలు వేసినాను కదా, అవి కోళ్ళు తవ్వుతాయేమని కంప అయితే పెట్టాను. దాని మీద తెచ్చి మండ తెచ్చి అయితే పెట్టిన. ఇక్కడ బెండకాయలు మొలిసినాయి అన్నట్టు ఈరోజు. అవి చూపించడానికి వీడియో చేస్తున్నా కానీ ఇక్కడ సరిగ్గా కనిపించట్లేదు ఫ్రంట్ కెమెరా, కానీ బ్యాక్ కెమెరాతో తీద్దామని అయితే చూపిస్తున్నా. ఇక్కడ బెండకాయ విత్తనాలు అయితే మొలిసినాయండి. అవి బెండకాయ విత్తనాలు అన్నీ మొలిసినాయి. కాకపోతే కంప కింద ఉంది కాబట్టి చూపించడానికి ఇబ్బందిగా ఉంది. అలాగే నెక్స్ట్ లైన్ వచ్చేసి తోటకూర, అదిగో సన్నగా మొలిసింది కదా, చాలా గుప్పులు గుప్పులు మొలిసింది. అదిగో మొత్తం అయితే మొలిసింది, సన్నగా వచ్చింది అది.
నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి కొంచెం. నేను కొత్తగా ఛానల్ పెట్టా కాబట్టి. ఇక్కడైతే మా అంగన్వాడీ కేంద్రంలో అయితే మల్లె చెట్టు ఉంది, మరి జామ చెట్లు ఉన్నాయి, సీతాఫల చెట్టు ఉంది. అదిగో అటువైపు సీతాఫల చెట్టు, మల్లె చెట్టు, కరివేపాకు చెట్లు ఉన్నాయి. అలాగే మునగ చెట్టు ఉంది, మందార చెట్లు ఉన్నాయి, దబ్బకాయ చెట్టు మరి నారింజ చెట్టు ఏదో తెలియదు కానండి, చెట్టు అయితే కాయలు బాగా ఫుల్ కాస్తాయి అన్నట్టు. అవి చాలా పుల్లగా ఉంటాయి, పులిహోరకైతే బాగుంటున్నాయి. చాలామంది కోసుకొని పోయి పచ్చడి పెట్టుకుంటున్నారు. మా అంగన్వాడీ కేంద్రంలో వేయటం జరిగింది ఈ చెట్టుని. మా హెల్పర్ ఉన్నప్పుడే వేసాము ఈ చెట్టు. ఇప్పుడు మా ఆయమ్మ లేరు, వేకెంటే ఉంది. ఇంకా చాలామంది కామెంట్లు అడుగుతున్నారు, అక్క నోటిఫికేషన్ వచ్చిందా అనేది అడుగుతున్నారు. నోటిఫికేషన్ ఇంకా రాలేదు, ఇంకా ఫిలప్ చేయలేదు.
ఏటి రాండి, కోతులు వస్తాయి.
నేను సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఫిలప్ చేస్తారేమో అని అయితే అనుకుంటున్నాను. నేను హెల్పర్స్ కోసం అయితే చాలా ఎదురు చూస్తున్నాండి. ఒక్కదాన్ని పిల్లలను చూసుకోవాలి, వంట చేసుకోవాలి, మళ్ళీ ఇలాంటివి ఇచ్చినప్పుడు విత్తనాలు వేసి ఆ గడ్డి అంతా పీకాలని చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ సెంటర్లో గడ్డి ఉంటే అయితే పాములు అవి వస్తాయి కాబట్టి శుభ్రంగా పీకి అదంతా ఆవులు కొంత తిన్నాయి కాబట్టి ఆ బరిగొడ్లు అవన్నీ కొద్ది శుభ్రంగా అయితే ఉన్నది. Thank you అండి.